డియర్ ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండును గాక. దేవుని యొక్క లక్షణాలని మనం అందరం కూడా మరి ధ్యానిస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుడు ఎలాంటి వాడు అనంటే ముక్తకంఠంగా మనము ఒప్పుకోవాల్సిన మాట, దేవుడు తనను గూర్చి తాను ఏమైనాడో ఆయన చెప్పుకోగలిగినటువంటి వాడు. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని మాట్లాడినటువంటి వారే దేవాదేవుడు. అందుకే ఆయన మాట్లాడుతూ I am అని మాట్లాడుతున్నారు. నేనే అంటూ మాట్లాడినటువంటి దేవుడు కనుక నేను అని అంటూ ఉన్నారు. నేనే, నేను, నేనే అని మాట్లాడినారు. అంతేకాదు, అల్ఫాయు ఓమెగయు నేనే అని చెప్పగలిగినటువంటి వారు కూడా దేవుడే. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను అని చెప్పగలిగినటువంటి వారు కూడా దేవుడే. ముఖ్యంగా ఈ నేనే లేక నేను అనే మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిదండి. I am అంటే ఈ మాటను మనం చాలా పర్యాయాలు ఒప్పుకోలేనటువంటి వారు. మరి ఆ నేనే లేక నేను అనే మాటను ఒప్పుకోకపోవటానికి మన లోపల ఒక ఈగో అడ్డమొస్తూ ఉన్నటువంటిది ఉంది. మానవుడు అని అంటేనే మరి దేవుని యొక్క సృష్టి, దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపము. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదము అని దైవ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. The man is the image of God అని మనం చూస్తుంటాం. అంటే దేవుడు, ఆ మానవుడు దేవుని యొక్క ప్రతిరూపం అని చూస్తుంటాం. మరి ఈ యొక్క మంటి బొమ్మలో దేవుడు తన యొక్క లక్షణాలన్నిటిని కూడా ఉంచాలనుకున్నటువంటి వారు ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే ఒక బొమ్మను చేసి, నేలమంటితో బొమ్మను చేసి, ఆ బొమ్మకు జీవవాయువును ఊది ఆ మానవుడు చలించేవాడుగా చేసి, అంతేకాదు ఆ మానవునికి మరి అన్ని సర్వ అధికారాన్ని దేవుడు అనుగ్రహించినటువంటి వాడుకున్నాడు. అచ్చము మరి మానవుణ్ణి దేవుడు ఎలాగంటే తన వలె ఆయన చేసినటువంటి వాడుకున్నాడు. ఆయన మహిమలో ఉన్నట్లుగా మరి ఆదాము కూడా అవ్వలు కూడా వారి చుట్టూ దేవుని యొక్క మహిమ ఉన్నదని దైవ గ్రంథంలో రాయబడింది. మరి వారు ఏదైనా తోటలో తిరుగులాడుచు ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవునితో సహవాసం చేసినారు. దేవుడు కూడా వారి దగ్గరికి వచ్చి వారితో ప్రతినిత్యం కూడా సంభాషించడం దైవ గ్రంథంలో లిఖితమైనటువంటిది ఉంది. మాట్లాడుకోవటం కూడా మనం చూస్తున్నాం. ఆదాము, మరి నేను నిన్ను పిలిచినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అనంటే, నేను చెట్టు చాటునున్నాను ప్రభువా అని మాట్లాడినాడు. మరి నువ్వు చెట్టు చాటుకి ఎందుకు వెళ్ళినావు? నువ్వు దిగంబరివి అని నీకు ఎలా తెలిసింది? నేను తినవద్దన్నటువంటి పండును నువ్వు ఎందుకు తిన్నావు? ఇలాగున అక్కడ సంభాషణలు మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మానవుడు వినలేదో వెంటనే వారిలో ఉన్నటువంటి ప్రభావం అంతా వెళ్ళిపోయినటువంటిది ఉంది. కనుక ఆదాము అనే మొదటి మానవుడు దేవుని యొక్క ఇమేజ్, దేవుని యొక్క ప్రభావాన్ని కోల్పోయినటువంటి వాడుకున్నాడు. దేవుని మహిమను కోల్పోయినాడండి. ఒక సామాన్యమైనటువంటి ఆ మనిషి అయిపోయినటువంటి వాడుకున్నాడు. ఆదామైతే దేవుని యొక్క పోలికలోనికి వచ్చినాడు. కానీ తర్వాత ఎప్పుడైతే ఆదాము మరి దేవుని యొక్క మహిమలోంచి వేరు చేయబడినాడో, ఆదాము అవ్వలకు పుట్టినటువంటి ఆ కుమారుల గురించి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆదాము తన పోలిక చెప్పున కుమారులను కనెను అని రాయబడింది. కనుక మనమందరము ఆదాము పోలికలో వచ్చినాము, ఆదాము స్వభావంలోనికి వచ్చినాం, ఆదాము యొక్క తిరుగుబాటుతనంలో మనం వచ్చినటువంటి వారున్నాం. కనుక మొదటి మానవుడు ఆదాము తప్పిపోయినాడు. ఆయన పోలికలో ఉన్నటువంటి మనమందరం కూడా గొర్రెల వలె తప్పిపోయినటువంటి వారున్నాం. అందుకనే దేవుడు మరలా ఆ యొక్క ప్రభావాన్ని లేక ఆ దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆధిపత్యాన్ని మరలా మానవుడు పొందుకోవాలని దేవుడు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయమే మరి ఈ యొక్క రక్షణ అనేది మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుని యొక్క రక్షణ కార్యంలో మనమందరం ఉండటం ద్వారా మనం ఏదైతే పోగొట్టుకున్నామో ఆ ప్రభావాన్ని మరలా మనం తిరిగి అనుభవించవచ్చు ప్రియులరా. అందుకని దేవుడు మరి పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉండువాడు అని ఆయన గురించి రాయబడినటువంటిది ఉంది. శాశ్వత కాలం వరకు ప్రత్యక్షం అవుతూనే ఉన్నాడని రాయబడినటువంటిది ఉంది. మరి ఎవరు ప్రత్యక్షమైనారు? హెబ్రీ పత్రికలో మనం చూస్తాం, పూర్వకాలమందు నానా విధములుగాను నానా సమయంలోను మరి మన యొక్క పితరులతో ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి దేవుడు అంటూ ఈ గ్రంథకర్త ప్రారంభించినాడు. పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఎవరు ఆ కుమారుడు? ఎవరు ఆ దైవ కుమారుడు అంటే ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనతో మాట్లాడినటువంటి వాడుకున్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకు కూడా వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని రాయబడింది. ఎవరు యేసుక్రీస్తు వారంటే ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అని చూస్తున్నాము. అంటే ఇక్కడ గమనించినట్లయితే ప్రతిబింబము, దేవుని యొక్క ప్రతిబింబము, పరిపూర్ణమైనటువంటి దేవుడు, పరిపూర్ణమైనటువంటి మానవుడు ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని చూస్తున్నాం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. చూడండి, సమస్తాన్ని కూడా నిర్వహించినటువంటి వాడుకున్నాడు. పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి మానవుల యొక్క పాపాలకు శుద్ధీకరణం చేసినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందునో వారికంటే అంత శ్రేష్ఠుడై, ఈయనెవరంటే దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఉన్నతలోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి వాడు, చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచి మహామహుని యొక్క కుడిపార్శ్వమును కూర్చున్నటువంటి వాడు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అండి. అందుకే అండి యేసుప్రభు వారు అంటున్నారు, నేనే నేనే జీవాహారమును నేనే, జీవ జలనది నేనే, జీవపు బుగ్గ నేనే, నేనే మార్గమును అంటున్నారు. నాయందు విశ్వాసముంచువారు అంటూ యేసుప్రభు వారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఎందుకనంటే యేసుక్రీస్తు గురించి రాయబడింది, యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్నాడని రాయబడినటువంటిది ఉంది. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడు? ఏదో 2000 సంవత్సరాల క్రితమే వచ్చినాడు అని మనం అనుకుంటాం. ఆయన వచ్చి కేవలం 2000 సంవత్సరాలు అని అంటున్నాం. కానీ దైవ గ్రంథం సెలవిస్తుంది, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఉండువాడు అని రాయబడింది. అంటే ప్రత్యక్షం అవుతున్నారు అని రాయబడినటువంటిది ఉంది. కనుక ఆయన ప్రత్యక్షమవుతున్నటువంటి దేవాదేవుడు, తన ప్రత్యక్షతను మానవులకి ఇస్తున్నటువంటి దేవాది దేవుడు. ప్రియులరా, ఇప్పటికైనా మన జీవితాల్లో దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందుకోవాలి. ఆయన భవిష్యత్తును ఎరిగినటువంటి వాడు, భవిష్యత్తును చెప్పగలిగినటువంటి వాడు, రాజుల యొక్క భవిష్యత్తును, రాజుల యొక్క హృదయాన్ని, మానవుని యొక్క హృదయాన్ని ఎరిగినటువంటి వాడు.
యోహాను సువార్తలో రాయబడింది 2వ అధ్యాయం ఆఖరు వచనాల్లో, యేసు అందరినీ ఎరిగినవాడు, ఆయన మనిషిని ఆంతర్యమును ఎరిగినవాడు అని రాయబడింది. మరి దేవుడు అందరినీ కూడా ఎరిగినటువంటి వాడు. 139వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, నా అంతరింద్రియములను నీవే నిర్మించితివి అని చెప్తూ ఏమనంటున్నారు? నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకున్నావు, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించున్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు అంటున్నాడు. నిజం గమనించినట్లయితే దేవుని యొక్క జ్ఞానము మానవునికి అందదండి. మరి ఆయన మాత్రమే మానవుని యొక్క హృదయాల్ని పరిశోధించగలిగినటువంటి వాడు. సూర్య గారు ప్రైజ్ లార్డ్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మాత్రమే మనల్ని పరిశోధన చేయగలిగినటువంటి వాడు. చివరిగా మనం చూస్తున్నట్లయితే, నా ఆలోచన తెలుసుకో, నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు, నా హృదయమును తెలుసుకో అంటూ కీర్తనాకారుడు 139లో మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆయన భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు, భవిష్యత్తును చెప్పగలిగినటువంటి దేవుడు. ఫరో యొక్క మరి భవిష్యత్ అంటే ఫరో ఎలాంటి వాడు, ఎంత కఠినమైనటువంటి వాడు, ఎంత క్రూరుడు అనేది ఆయన తెలియజేసే దేవుడుగా ఉన్నాడు. రేపేమి జరుగునో నీకేమి తెలియను అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నిజమే, మనకేం కూడా తెలియదు. కానీ అన్నీ తెలిసినటువంటి వాడు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అండి. ఆయన జరగబోయే దాన్ని, జరిగినటువంటి దాన్ని, జరుగుతున్నటువంటి దాన్ని సమస్తాన్ని కూడా తెలియజేయగలిగినటువంటి వాడు. దావీదుతో మాట్లాడుతూ దేవాదేవుడు అంటారు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను, నీకు ఒక కుమారుణ్ణి నేను అనుగ్రహిస్తాను. అనుగ్రహించిన తర్వాత ఆ కుమారుని యొక్క కాలంలో నేను నెమ్మదినిస్తాను, ఆ కుమారుని ద్వారా నేను నా మందిరాన్ని నేను కట్టించుకుంటాను అని దేవుడు మాట్లాడినప్పుడు దావీదు ఇంకేమీ చేయలేక, నేను ఏమి చెప్తాను దేవా, నా కుటుంబం ఎడల నా ఎడల నీవు ఇంత తలంపు కలిగి ఉన్న దాన్ని బట్టి నీకు వందనాలంటూ దేవుణ్ణి స్తుతించినటువంటి వాడుకున్నాడు. అంటే మరి భవిష్యత్ దినాల్లో దావీదు చనిపోయిన తర్వాత తన కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా దేవుడు మరి మందిరం కట్టించలేదా అంటే కట్టించుకున్నాడు. ఇంకా కుమారుడు పుట్టక పూర్వమే దేవుడు వాగ్దానం చేసినటువంటి వాడుకున్నాడు. అబ్రాహాముతో మాట్లాడినాడు, నీ తండ్రి ఇంటి నుండి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళు, నేను గొప్ప సంతతిగా నేను చేస్తాను, నీకు గొప్ప సంతానాన్ని ఇస్తాను, నేను అభివృద్ధి చేస్తాను, నేను గొప్పవాడిగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు మాట్లాడినాడు. ఎందుకంటే ఆయన భవిష్యత్తును ఎరిగినటువంటి వాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు. భవిష్యత్ ఎవరికి తెలుస్తుంది? మానవుని యొక్క భవిష్యత్, జగత్ యొక్క భవిష్యత్ దేవునికి మాత్రమే తెలుసు, నిర్మించినటువంటి వాడికి మాత్రమే తెలుసు. మరి అబ్రహాం అలా బయలుదేరినాడు. సుమారు మరి 25 సంవత్సరాలు యాత్రా జీవితాన్ని కొనసాగించినాడు. మరి ఎన్నోసార్లు విసుగుదల చెందినాడు. అయినప్పుడు కూడా దేవుడు తన నిబంధన విషయమై తొలగిపోయినటువంటి వాడు కాదు. కానీ ఆ కాలం సంపూర్ణమైనప్పుడు మరి అబ్రహాముకు ఆ వృద్ధాప్యంలో, మరి నిండు వృద్ధాప్యంలో వారి యొక్క గర్భం ఉడిగిపోయిన తర్వాత కూడా మరి వారి కుమారుని అనుగ్రహించినాడు. ఎందుకనంటే అల్ఫా ఒమేగయు నేనే, ఆదియు అంతమును నేనే, నేను సమస్తాన్ని సాధ్యం చేయగలిగినటువంటి వాడిని, నేను సర్వశక్తి కలిగినటువంటి వాడిని రుజువు చేసుకోవటానికి దేవుడు అద్భుతాలు చేసినటువంటి వాడుకున్నాడు. ఆయన యొక్క భవిష్యత్ అంటే దేవుడు చెప్పే భవిష్యత్ జ్ఞానము ఎంత ఖచ్చితమైనటువంటిది, ఆయనకి మరి ఏం జరుగుతుందనేది అంతా కూడా తెలుసండి. మనమందరము రక్షింపబడతాము అనే సంగతి కూడా ఆయనకి తెలుసు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దైవ గ్రంథంలో మనం గమనించినట్లయితే దానియేలు పుస్తకంలోనికి మనం వచ్చినట్లయితే దేవుడు దానియేలు గ్రంథం అంతటిలో కూడా ఆశాంతము భవిష్యత్తును తెలియజేస్తున్నాడు. మనము ఏ అధ్యాయాన్ని చూడండి, రాజుల యొక్క భవిష్యత్తును తెలియజేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆయన ఎంత గొప్పవాడు! కళ ద్వారా భవిష్యత్తును తెలియజేస్తూ ఉంటాడు, దైవజనం ద్వారా భవిష్యత్తును తెలియజేస్తూ ఉంటాడు. ముందు జరగబోయే దాన్ని అంతటినీ కూడా చెప్పగలిగినటువంటి వాడు మన దేవుడండి. మరి ఒక విషయాన్ని చూసినట్లయితే హిజ్కియా అనే రాజుగారు మరి రోగము కలిగినటువంటి వాడై మారణకరమైన రోగం వచ్చినప్పుడు భవిష్యత్తు ఏమవుతుందో ఏంటో అని తాను ఆలోచన చేసుకుంటున్నాడు. రేపేం జరుగుతుందో అని ఆలోచన చేస్తున్నాడు. నేను బ్రతుకుతానా చస్తానా నాకు అర్థం కావట్లేదు అంటూ తాను ఆలోచన చేసుకున్నప్పుడు తన సేవకుడైనటువంటి యెషయాను పంపించి అంటాడు, హిజ్కియా నీవు మరణమవుచున్నావు అని చెప్తారు, నీ ఇంటి నువ్వు చక్కబరుచుకో అని చెప్తాడు. సరే, వెంటనే ఆ హిజ్కియా మరి గోడ వైపు తన ముఖాన్ని తిప్పుకుని దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవా యెహోవా, నీ సన్నిధిని నేనెట్లు జీవించితును, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని కన్నీరు విడిచినాడు. వెంటనే దేవుడు యెషయాతో మాట్లాడుతున్నాడు. అతడు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, ఆయన ప్రార్థన నేను అంగీకరించినాను, అతనికి 15 సంవత్సరాలు నేను ఆశిస్తున్నానని చెప్పినాడు. ఎందుకంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి వాడు, భవిష్యత్ జ్ఞానము కలిగినటువంటి వాడు, భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు అండి. కనుక ఇలాంటి దేవుణ్ణి మనం ఎక్కడ చూడగలుగుతూ ఉంటాం? యెషయా గ్రంథంలోని 7వ అధ్యాయం 14 వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అని అంటే భాషాంతరంలో దేవుడు మనకి తోడని అర్థము అనే పలుకు పలికించినాడు. మనం అంటూ ఉంటాము, పలుకు అనేది దేవుడు ఇచ్చేవాడు, పలికించేవాడు దేవుడు, పలుకుతున్నటువంటి వాడు మానవుడు అంటూ మనము కవిత్వాలను చదువుకుంటూ ఉంటాం కదా. అలాగూ యెషయా ద్వారా పలికించినాడు. పలికించినటువంటి యెషయా కూడా చనిపోయినాడు. కానీ పలికించినటువంటి పలుకు అలాగే ఉండిపోయింది. తదనంతరము సుమారు 750 సంవత్సరాల తర్వాత ఎఫ్రాతా ప్రాంతము లేక బెత్లెహేము ప్రాంతంలో దేవుడు కార్యాన్ని నెరవేర్చినటువంటి వాడుకున్నాడు. ప్రవక్త ద్వారా ఏమైతే సెలవిచ్చినాడో దాన్ని జరిగించినాడు. అందుకే మేము చెప్తున్నాం, భవిష్యత్తు దేవుడు మానవుని యొక్క భవిష్యత్తును రూపుదాల్చినటువంటి వాడు, మానవుని యొక్క భవిష్యత్తును ఎరిగినటువంటి వాడు, ఆయన నిర్మాణకుడు, మానవుని యొక్క నిర్మాణకుడు. మరి ఇక్కడ చూస్తే దానియేలు గ్రంథంలో మనం గమనించినట్లయితే 2వ అధ్యాయము, నెబుకద్నెజరు తన ఏలుబడి యందు 2వ సంవత్సరమున కలలు కనెను, అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకపోయెను. నెబుకద్నెజరుకి ఏమొస్తుందంట, కల వచ్చినటువంటిది ఉంది. ఏం కల వచ్చింది అని అంటే ఏదో కల వచ్చింది. ఆ కలల బట్టి అతనికి ఏం కాదంట, నిద్ర పట్టినటువంటిది కానే కాదు. ఏం కల వచ్చింది ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే, ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే 29వ వచనాన్ని మనం చూస్తూ ఉంటాము. దేవుని యొక్క వాక్యములో నుండి దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 29లోనికి వస్తే, లేక 28 నుంచి, అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడున్నాడు, పరలోకమందున్నాడు. మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. అంత్య దినములందు కలగబోవు దానిని ఆయన రాజుకు నెబుకద్నెజరునకు తెలియజేస్తాడు. తాము పడక మీద పరుండగా తమరు మనసులో కలిగిన స్వప్న దర్శనం లేవనగా, దానియేలు అంటాడయ్యా నెబుకద్నెజరు గారు, మీరు మీ పడక మీద పండుకున్నప్పుడు మీకు దర్శనం వచ్చింది, ఆ దర్శనం ఏంటి? అంతేకాదు రాజా, ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని, అంటే నేను అయిపోతాను, నేను వెళ్ళిపోయిన తర్వాత నా రాజ్యం ఏమైపోద్ది, నా పరిస్థితులు ఏంటి, మరి నేను ఇంత సంపాదించినా దీన్ని ఎవడు తింటాడు అంటూ రకరకాలైనటువంటి ఆలోచనలు, పరిపరి విధములైనటువంటి ఆలోచనలు. ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకుని తాము పడక మీద పరుండి మనోచింత గలవారై ఉండగా, ఏముందంటే ఈయనకి మనోచింత, చక్రవర్తి కూడా మనోచింత కలిగి ఉంది. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అనుకుంటున్నప్పుడు ఏం జరిగిందంటండి, మర్మములను బయలుపరచువాడు కలగబోవు దానిని తమరికి తెలియజేసెను. అంటే ఏం తెలియజేస్తున్నాడు? నెబుకద్నెజరుకు ఒక ఆలోచన వచ్చింది, రేపేం జరుగుతుంది, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని ఆలోచన చేస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే నెబుకద్నెజరును ప్రేమించి తనకి ఒక కలను, కలభావంలో కళ ద్వారా నెబుకద్నెజరుతో మాట్లాడితే ఆ కళ మర్చిపోయినాడు నెబుకద్నెజరు, కళ భావాన్ని కూడా మర్చిపోయినాడు. కనుక తన యొక్క దేశంలో ఉన్నటువంటి శకునగాండ్రను, గాడి విద్యగలిగినటువంటి వారందరిని పిలిపించంటారు రాజుగారు, మీరేం చేయాలంటే ఆ కళను చెప్పాలి, అలా కళ భావాన్ని కూడా చెప్పాలి అన్నప్పుడు వాళ్ళందరూ శకునగాండ్రలు అంటారు, భూమి మీద ఏ మనుషుడు రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. వాళ్ళు అంటున్నారు, నిజమే, మరి నువ్వు అడిగినటువంటి సంగతిని ఎవడు కూడా చెప్పలేడండి. ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని యొద్దను, గాడి విద్య గలవాని యొద్దను, కల్దీని యొద్దను ఇట్టి సంగతి విచారింపలేదు. ఏ రాజు కూడా మరి ఇలాంటి సంగతులను విచారణ చేయలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. రాజుగారు, మీరు అడుగుతున్నటువంటి ఈ యొక్క మాటలు, మీరు విచారణ చేస్తున్న మాటలు చాలా అసాధారణమైనటువంటివి. కల మీరు కన్నారు, కలభావాన్ని, కలను మీరు మర్చిపోయినారు. మరి మీకేం కల వచ్చిందో మమ్మల్ని అడిగితే మేమేం చెప్పగలుగుతాం? మీరు ఒకవేళ కలభావం
చెప్పాలని కూడా దేవతలకు తెలుస్తాయి. రాజుగారికి ఏం కల వచ్చింది అనేది దేవుళ్ళకు తెలుస్తాయి. మరి దేవుళ్ళు మనుషుల మధ్యన నివాసం చేయరు కదా అని వాళ్ళు నిజం ఒప్పుకున్నారు. కానీ దేవుడు మనుషుల మధ్య ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నదని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది.
కనుకనే దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేవారు దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుని వైపు తిరిగినప్పుడు, దేవునికి చూసినప్పుడు దేవుడు మర్మములను ఏం చేస్తున్నాడంటండి, బయలుపరిచినటువంటి వాడుకున్నాడు, మర్మాన్ని తెలియజేసినటువంటి వాడుకున్నాడు. మర్మాన్ని తెలియజేయటం మాత్రమే కాదు, ఈయనంటాడు, ఇతర మనుషుల కంటే నాకు విశేష జ్ఞానం ఉండటం వలన ఈ మర్మం నాకు బయలుపరచబడలేదు. ఓ రాజా, నాకు ఇతర మనుషుల కంటే అధికమైనటువంటి జ్ఞానం ఉండటం వలన ఈ మర్మం వచ్చిందని మీరు అనుకుంటున్నారేమో. కాదు కాదు. ఏమంటున్నాడు అంటే దైవ గ్రంథాన్ని చూస్తున్నట్లయితే, రాజునకు తన భావమును తెలియజేయ నిమిత్తం తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకునే నిమిత్తం అది బయలుపరచబడును అంటూ కలభావాన్నంతటిని కూడా దానియేలు ఆ రాజుగారికి తెలియజేస్తున్నటువంటి వాడుకున్నాడు. అంటే దేవుడు భవిష్యత్తును తెలియజేస్తున్నాడు. మానవుని యొక్క భవిష్యత్తును తెలియజేయగలిగినటువంటి వాడు ఎవరంటే దేవుడు మాత్రమే. కనుక ప్రియులరా, మన దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరొక రాజును మనం చూస్తుంటాము. ఆ రాజు కూడా ఒక శాసనాన్ని చూస్తుంటాము. దర్యావేషు అనే వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో దానియేలు గ్రంథము బెల్షెజర్ని గురించి మనం చూస్తుంటాం. ఈ యొక్క బెల్షెజరు అనేవాడు ఏం చేస్తున్నాడు అంటే తన అధిపతుల్లో 1000 మందికి గొప్ప విందు చేయించినాడు. ఎవరు ఈ బెల్షెజర్ అంటే నెబుకద్నెజర్ యొక్క కుమారుడు. ఈయన 1000 మందికి విందు చేయించి 1000 మందితో కలిసి ద్రాక్షారసం త్రాగుతూ ఎలా త్రాగుతున్నాడు అంటే తన అధిపతులను, తన రాణులను, తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసం పోసి త్రాగునట్లు తన తండ్రి యొక్క నెబుకద్నెజరు యెరూషలేములో ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞించెను. అంటే వీళ్ళు ద్రాక్షారసం త్రాగటానికి మరి వారి యొక్క అంతఃపురంలో వాళ్ళ ఇళ్లలో వాళ్ళకి మరి పాత్రలు లేవంటే ఉన్నాయి. కానీ మనం చూస్తూ ఉంటాం కదా, ఏంటంటే అది ఒక ఈగో, లేకపోతే ఒక క్రూరత్వము. ఏంటి ఆ క్రూరత్వము అని మనం గమనించినప్పుడు యెరూషలేములో ఆలయంలోంచి తీసుకొచ్చినటువంటి బంగారు పాత్రలు, ఏం పాత్రలు అంటే ఇవి బంగారు పాత్రలు. ఆ పాత్రలను తీసుకుని వాటిలో ద్రాక్షారసం పోసుకుని ఏం చేస్తున్నారంటే వాళ్ళు త్రాగుతున్నారు. త్రాగటం మాత్రం కాదు, వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అని వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము త్రాగుచుండగా, ఎవరిని స్తుతిస్తున్నారు వీళ్ళు? దేవతలను స్తుతిస్తూ ద్రాక్షారసము త్రాగుతుంటే ఆ సమయమందే ఆ గడిలోనే మానవ హస్తపు వేళ్లు కనబడి దీపము దగ్గర రాజు యొక్క ఆ నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాతను రాయిచున్నట్లుండెను. అంటే అలా జరుగుతున్న సమయంలో ఒక రాత రాయబడింది. ఏంటి ఆ రాత అని మనం చూసినట్లయితే, వెంటనే ఆ రాత ఎప్పుడైతే ఆ చేతిని ఆ రాతను ఎప్పుడైతే వాళ్ళు చూస్తున్నారో రాజుగారి యొక్క ముఖం ఏమైపోయిందంటే వికారం అయిపోయిను. అతడు మనసునందు కలవరపడగా అతడు నడుము ఆ కీళ్లు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచు కట్టుకొనిచుండెను. కానీ వెంటనే ఈ రాజుగారికి ఏమైపోయింది అని అంటే ఆ కీళ్ళవాతం వచ్చేసినటువంటిది ఉంది, పక్షవాతంలాగా వచ్చేసినటువంటిది ఉంది. ఏం చేయాలో తెలియట్లేదు. అలాంటి పరిస్థితుల్లో గాడి విద్య కలిగినటువంటి వారు, శకునగాండ్రు, రకరకాల వ్యక్తులు వచ్చేస్తున్నారు. ఆ రాతను చదవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం రాత అండి ఇది అని అంటే దేవుని రాత. మనం అంటూ ఉంటాం దేవుని రాత అండి, దేవుని రాత అంటూ ఉంటాం. కానీ దేవుని రాతే. కానీ ఆ దేవుని రాత ఏమైందో తెలియాలే, ఎవరికి తెలియదే, ఎవరికి తెలుస్తుంది? దేవునికి మాత్రమే తెలుస్తుంది. కనుక ఇక్కడ దైవజనుడైనటువంటి దానియేలు గారిని పిలువనంపించినారు. చివరికి ఈ దానియేలు ఈ యొక్క వ్యక్తి ఈ బెల్షెజరుకు ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, రాజా, ఈ సంగతి ఎరిగిండి, అంటే నెబుకద్నెజరు కుమారుడు నీవు ఈ సంగతి అంతా ఎరిగిండి నీ మనస్సును అణుచుకొనక. ఏమణుచుకోలేదు నువ్వు? నీ మనస్సును అణుచుకోలేదు. నీ మనస్సును నువ్వు అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను నీవు దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణంలో ద్రాక్షారసం పోసి త్రాగవలెనని వాటిని తెచ్చి ఉంచుకుని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమును ఉన్నవో ఆయనను నీవు గనపరచలేదు. నీవు ఆయన గనపరచలే, దేవుని గనపరచలే. ఈ రోజుల్లో కూడా మనము దేవుణ్ణి గనపరచట్లేదు. కనుక దేవుని దగ్గర నుంచి ఏమొచ్చిందంటండి, ఒక హస్తం వచ్చింది. దేవుని ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాత వ్రాసెను. వ్రాసిన శాసనం ఏమనగా మెనే మెనే టెకెల్ ఉపార్సిన్, మెనే మెనే టెకెల్ ఉపార్సిన్ అనే రాత వ్రాయబడినటువంటిది ఉంది. ఇక్కడ గమనించినట్లయితే ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వం విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. దేవుడు ఏం చేస్తున్నాడు? నీ గవర్నమెంట్ని ఎండ్ చేస్తున్నాడు. The end అని అంటున్నాడు, ముగించినాడు. టెకేల్ అని అంటే మరొక మాట మనం చూస్తూ ఉంటాము. టెకేల్ అనగా నిన్ను త్రాసులో చూడగా నీవు తక్కువగా కనిపించితివి. చూడండి, దేవుడు త్రాసులో వేసి తూకమేస్తే నువ్వు చాలా తక్కువగా కనబడితివి, తక్కువగా కనబడితివి. పెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడెను అని వ్రాయబడినటువంటిది ఉంది. మెనే మెనే టెకెల్ ఉపార్షిన్ అని మనం చూస్తున్నాము. కనుక ఏమైపోయినా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పార్సీకులకు ఇవ్వబడిన రాబడిన బెల్షెజరు ఆజ్ఞగా వారు దానియేలును ఊదారంగు వస్త్రము తొడిగించి అతని మెడకు బంగారపు ఉంగరమును, మెడకు బంగారపు హారం వేసి ప్రభుత్వం చేయుటలో ఇతడు మూడవ అధికారి అని చాటించినారు. కనుక ఇంత మంచి విషయాలు చెప్పినావు అనేసి ఇతన్ని అడ్వైజర్గా పెట్టుకుంటే ఏం జరిగింది? ఆ రాత్రే కల్దీయుల రాజుకు బెల్షెజరు హతమాయెను. కల్దీయుల రాజుకు బెల్షెజరు హతమాయెను. మెనే మెనే టెకెల్ ఉపార్సిన్ అంటే దేవునికి భవిష్యత్తు తెలిసినటువంటి వాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు. మాదీయుడగు దర్యావేషు మరి 62 సంవత్సరముల వాడై సింహాసనం ఎక్కును అని రాయబడింది. కనుక ఇలాగ ప్రియులరా, మరి దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. మన దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు, ఆయన సర్వాధికారి అయినటువంటి ప్రభు. కనుక ఆయనకి లోబడి ఉన్నట్లయితే మన జీవితాలు చక్కబరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.